రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆదిరెడ్డి శ్రీనివాస్ నెల రోజుల తిరగకముందే బీసీ సంక్షేమ వసతి గృహాల్లో సదుపాయాలు కల్పించారని టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. వైజంక్షన్ లోని బీసీ బాలుర వసతి గృహాన్ని బుధవారం టీడీపీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, బీసీ సాధికార సమితి శెట్టిబలజ విభాగ కన్వీనర్ కుడిపూడి సత్యబాబు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఒకసారి ఉండండి అన్న, ఉండండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాంబాబు గారు.
ఈరోజు బాలికల బాలుర వసతి గృహంలో గతంలో మేము ఆదిరెడ్డి వాసు గారితో కలిపి సందర్శించడానికి వచ్చినప్పుడు కూడా ఉండలేని పరిస్థితిలో ఇక్కడ ఈ వసతి గృహంలో ఉన్న ఈ బాలురందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి, అలాగే ఫుడ్ దగ్గర కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే వాసు గారు గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీకు ఏదో ఫండింగ్ తోటి మీకు ఈ బాత్రూమ్లు అయినా తయారు రెడీ చేసి పెట్టడం, అసలు బాత్రూమ్ డోర్లు లేవు, లోపలికి వెళ్తే దుర్గంధం, అతి దారుణంగా ఉండే పరిస్థితుల్లో ఈ పిల్లలు ఇక్కడ జీవనోపాధి కొనసాగించే పరిస్థితి. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు వెంటనే స్పందించి గతంలో మన ఈ బాలికల బాలురు బాలికలు ఇద్దరు కూడా, అంటే ఇక్కడ బాలురు వసతి గృహం, అలాగే మన గణేష్ చౌక్ దగ్గర బాలికల వసతి గృహంలో కూడా వాళ్ళకి కూడా ఆడపిల్లలు కూడా డోర్లు లేని బాత్రూంలు కూడా ఉండే పరిస్థితి, వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. ఇవన్నీ గ్రహించి మనం ఏదో చేయాలని చెప్పి గతంలో మనం చూసాం, హామీ ఇచ్చామని గవర్నమెంట్ ఎక్కిన నెల రోజుల్లోనే వారికి కిమ్స్ హాస్పిటల్ వారి ద్వారా సుమారుగా పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మూడు ఫ్లోర్లకి సుమారు ఇరవై ఎనిమిది బాత్రూమ్లు కొత్త అన్నీ కూడా మార్చడం జరిగింది, నీట్గా తయారు చేయడం జరిగింది. అలాగే బాలికల వసతి గృహంలో కూడా పద్దెనిమిది నుంచి ఇరవై బాత్రూమ్లు వాళ్ళకి కట్టించడం జరిగింది. ఇదన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే గత ప్రభుత్వంలో ఎంపీ భరతరామ్ గారు బీసీ, అలాగే మినిస్టర్ బీసీ సంక్షేమానికి చేసిన మినిస్టర్ గారు చెల్లుబోయిన వేణు గారు ఆయన బీసీ, ఇద్దరు బీసీ నాయకులు ఉండి ఒక మినిస్టర్ ఒక ఎంపీ ఉండి కూడా ఇలాంటి దుర్భర స్థితిలో ఉన్న బాలికలు కానీ బాలలు కా బాలుని కానీ పట్టించుకోకుండా లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఆదరించకుండా ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో వదిలేశారంటే వాళ్ళు ఏమన్నారో అర్థం అవ్వట్లేదు. ఇవాళ బీసీల గురించి మాట్లాడే హక్కు అర్హత వైసీపీ నాయకులు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మనం ఏదో షో చేసి రాజమండ్రిని అంతా మసివేసి మాదిరిగా చేసి పెయింట్లు వేసి అయ్యేసి వేసి బయట ఇప్పుడు అంతా కూడా షో చేశారు తప్ప డబ్బు ఏదైతే వస్తుందో వాళ్ళకి ఏదైతే స్వలాభం లబ్ధి పొందుతుందో అదే చూశారు తప్ప ప్రజలకు కావాల్సిన ఏమీ కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయచ్చు. అలాగే క్వారీ మార్కెట్లో అక్కడ చాలా దారుణంగా అక్కడ ఏంటిది డంపింగ్ యార్డు డంపింగ్ యార్డు దూరంగా జంతువులు చచ్చిపోయినా కూడా ఏ సీజన్లో కూడా వాళ్ళని పట్టించుకోకుండా గత ప్రభుత్వం చేసింది. ఇవాళ గవర్నమెంట్ వచ్చిందంటే కూటమి ప్రభుత్వంలో వాసు గారు ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే లిస్టు ప్రకారంగా గతంలో ఇబ్బందులు ఏమన్నా కూడా ఒక్కోటి ఒకటి చేసుకెళ్ళడానికి ఆయన ముందుకు వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే చెప్పిందో
చెప్పండి,
ఆ విషయాలన్నీ కూడా త్వర త్వరగా రాజమండ్రిలో ప్రతిదీ కూడా ఆయన నెగ్గినప్పటికాంచి కూడా ఆదిరెడ్డి వాసు గారు జనాల్లోనే ఉండడం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు.
అయిపోయిందా?
ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో కనీసం బీసీలకి టాయిలెట్లు కూడా కట్టలేని పరిస్థితిలో ఇలా ఐదు సంవత్సరాల్లో నడిపించారంటే ప్రభుత్వాన్ని ఏ విధంగా ఉన్నదో జనాలందరూ కూడా అర్థం చేసుకున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి ఎప్పుడు కూడా ఇవ్వలేని మెజార్టీ ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై వేలు పైచిలుకుతో నెగ్గించారంటే అది కేవలం ఆదిరెడ్డి కుటుంబం మీద ఉన్న అభిమానం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే బీసీల పక్షపాతి అని అందరికీ తెలుసు. ఆ విధంగా ఇక్కడ ఇంకా నిధులు మంజూరు కాకపోయినా త్వర త్వరగా స్వచ్ఛంద సంస్థలతో ఇలాగే డోనర్లతో మాట్లాడి ఇక్కడ పిల్లల మీద అవస్థ పడకూడదని గవర్నమెంట్ వచ్చిన రెండు రోజులకే ఆయన ఎమ్మటే స్పందించి ఈ ఇరవై రోజుల్లో వీళ్ళకి బీసీ హాస్టల్ పిల్లలకి తగు సౌకర్యాలు కల్పించిన ఆదిరెడ్డి వాసు గారికి బీసీల తరఫున మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అధికారం వచ్చింది, బీసీలు అందరూ కూడా స్వర్ణయుగం మొదలైంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది కూడా ఇక్కడ పిల్లలకి ఇక్కడే కాదు రాజమండ్రి సరౌండింగ్లో ఏ ఇబ్బందులు వచ్చినా సరే ఆదిరెడ్డి కుటుంబం ముందుంటుంది. అలాగే ఆదిరెడ్డితో పాటు మేము అందరం కూడా బీసీలు అందరం కూడా ఆయనతోనే ఉన్నాం అని మొన్న ఎలక్షన్లో అందరూ కూడా ఒకే తాటిపైకి చూపించి భారీ మెజార్టీతో నెగ్గించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆదిరెడ్డి వాసు గారు ముందు ముందు ఏ ఇబ్బందులు లేకుండా రాబోయే రోజుల్లో పుష్కరాల్లో కూడా బాగా పనిచేస్తారని, అలాగే ఇప్పటి నుంచే కూడా ఆ విధంగా ఆదిరెడ్డి వాసు గారు అడుగులు వేస్తున్నందుకు ఆయనకు మళ్ళా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బీసీల ప్రత్యేకంగా ఇంత శ్రద్ధ చూపించినందుకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ఆదిరెడ్డి వాసు గారు ఏదైతే ఎన్నికలలో మాటిచ్చున్నారో దాని ప్రకారం రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దానిలో భాగంగా ఏదైతే బీసీ హాస్టల్ ఉన్నాయో ఈ హాస్టల్ పైన దృష్టి పెట్టి ఇక్కడ విద్యార్థులు పడుతున్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను తెలుసుకుని స్వయంగా ఆయన వచ్చి ఈ హాస్టల్ని సందర్శించి ఇక్కడ నెలకొన్నటువంటి ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారో, టాయిలెట్స్ కోసం, బాత్రూమ్స్ కోసం ఇబ్బంది పడతా ఉన్నారో, తక్షణమే దానిపైన దృష్టి సారించి అధికారంలో వచ్చిన పిమ్మటనే ఆ సమస్యలని అతి తక్కువ రోజుల్లో పరిష్కరించినటువంటి ఏకైక వ్యక్తి ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు. యావత్తు రాజమహేంద్రవరం బీసీల తరపున ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, బీసీ ప్రజాప్రతినిధులను మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మాజీ మంత్రి వేణుగారిని కావచ్చు, అలాగే ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకోండి, అభివృద్ధికి అలంకారానికి తేడా తెలియకుండా ఐదు సంవత్సరాలు కొట్టుకున్నటువంటి ఎంపీ భరత్రామ్ను కావచ్చు, మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ రోజన్నా సరే ఈ బీసీ హాస్టల్స్కి వచ్చి ఒక బీసీగా మీరు ఏ రోజన్నా సరే ఇక్కడ నెలకొన్నటువంటి సమస్యలను ఏ రోజన్నా సరే మీరు చూసారా, తెలుసుకున్నారా, వాటిపైన దృష్టి పెట్టారా, ఆ సమస్యలను పరిష్కరించారా?